ప్రియమైన పాత్రికేయ పెద్దలకు హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రధానంగా మీతో మాట్లాడాల్సినటువంటి అంశం అంటే, నిన్న చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో manda krishna madiga కొద్ది కాలంలో జరగబోయేటువంటి ఎన్నికల్లో మాదిగల మద్దతు తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ కూటమికి అని చెప్పేసి సపోర్ట్ చేయడం జరిగింది. మేము అడుగుతా ఉన్నాం manda krishna గారిని, అయ్యా ఎన్నిసార్లు మాదిగల్ని తెలుగుదేశం పార్టీకి అమ్ముడుస్తావు, అమ్ముకుంటావు, ఎన్నిసార్లు మాదిగలు మోసం చేస్తావు? 1996 నుంచి మొదలైనటువంటి ప్రస్థానం, నీ ప్రయాణం 2004 దాకా నిరాఘాటకం కొనసాగుతుందంటే మాదిగల యొక్క అమాయకత్వాన్ని, మాదిగల యొక్క సెంటిమెంట్ను అడ్డం పెట్టుకొని కష్టాలు, పోరాటాలు, జైళ్ళు మాదిగలకి, డబ్బులు, సంచులు, అభివృద్ధి నీ కుటుంబానికి, ఇదే జరుగుతుంది తప్ప వర్గీకరణ అంశం మాత్రం ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉందనే దానికి నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఏ రాజకీయ పార్టీ నిన్ను నమ్మకపోగా, నిన్ను నమ్ముకున్నటువంటి మాదిగ సమాజాన్ని కూడా నమ్మకపోగా ఈరోజు మాదిగలు రాజకీయంగా శూన్యతకు గురయ్యేటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తెలుగు రెండు రాష్ట్రాలు కొనసాగుతూ ఉంది. ఇది నిజం కాదా అడుగుతా ఉన్నాం. 96లో వర్గీకరణ చట్టబద్ధ కోసం అని చెప్పి ఆ రోజు ఏమన్నావు, మిత్రులను గెలిపించుకుందాం, శత్రువులు ఓడిద్దాం అని చెప్పేటువంటి మొట్టమొదటి అడుగు ప్రయాణం మొదలైంది ఆ రోజు. తర్వాత 2099లో, 2004లో, 2014, 2009లో, 2014లో, 2019లో ప్రతి ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఎంఆర్పిఎస్ పేరుతోటి మాదిగ జాతిని నువ్వు హోల్సేల్గా మార్కెట్ చేసి అమ్ముకుంటుంది నిజం కాదని అడుగుతా ఉన్నా. మేము అడుగుతా ఉన్నాం, 2014లో ఇదే కూటమికి, చంద్రబాబు నాయుడికి, జనసేనకి, బీజేపీ పార్టీకి నువ్వు ఆ రోజు చంద్రబాబు నాయుడు గెలుపు కోసం నువ్వు సపోర్ట్ చేసావు. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? నేను పెద్ద మాదిగని అవుతా, మాదిగల పక్షాన్ని అని చెప్పేసి అని చెప్పులు కొట్టి డప్పులు కొట్టి ఆ పెద్ద మనిషి 2014 అధికారంలోకి వచ్చినాక ఏం చేశాడు? మాదిగలు మీటింగ్ పెట్టుకుంటే ఇది ఒక నేరంలాగా స్వయాన నిన్ను నీ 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 నాయకత్వం ఉన్నటువంటి మొత్తాన్ని కురుక్షేత్రం పేరుతోటి జైలు పాలు చేస్తే నిజం కాదా? 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 36 సార్లు పైగా ఢిల్లీ వెళ్ళినప్పుడు ఒక్కరోజన్నా వర్గీకరణ గురించి ప్రస్తావించాడా? రెండోది, అధికారంలోకి వచ్చినాక కేవలం ఒక మంత్రి పదవి, 2 చైర్మన్లు తప్ప ఇంకా మాదిగలు గుర్తించారా? ఇవన్నీ వదిలిపెట్టి నిన్ను కొట్టి నిన్ను తిట్టి జైలు పాల్సినటువంటి చంద్రబాబు నాయుడిని నమ్మి ఈరోజు మరోసారి నువ్వు కూటమికి మద్దతు ప్రకటిస్తున్నావంటే నీకన్నా సిగ్గు లేకుండా ఉండాలి, లేదంటే చంద్రబాబు కన్నా సిగ్గు లేకుండా ఉండాలి. అదే ఆ రోజు 2014 కూటమే ఈ రోజు ఉంది. మరి 2014 నుంచి 2024 వరకు 10 సంవత్సరాల పాటు ఉంటే ఈ 10 సంవత్సరాల పాటు కేంద్ర అధికారంలో బీజేపీ ఉంది. మరి బీజేపీ ప్రభుత్వం వర్గీకరణ అంశం అనేటువంటిది కేంద్ర ప్రభుత్వంలో ఉషా కమిషన్ రిమోట్ మొత్తం వాడు ఇచ్చి కేంద్రానికి అప్పచెప్తే కేంద్రం ఈ విషయంలో ఒక అడుగు వేయకపోగా ఈరోజు వర్గీకరణ అంశాన్ని మరలా తెర మీద తెచ్చి ఎన్నికలప్పుడు మాత్రమే తెర మీద తెస్తూ ఉంటాం, తెచ్చి వర్గీకరణ విషయంలో జగన్ గారు దూరంగా ఉండాలని చెప్పేసి మాదిగలకి జగన్ గారికి దూరం పెంచినటువంటి ఒక స్ట్రాటజీలో భాగంగానే కుట్రపూర్తి వ్యవహారంలో భాగంగానే చంద్రబాబు నాయుడు పయనించుకుంటూ ఉంటాం. ఎస్, మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి చెబుతా ఉన్నాం, ఇది కేంద్రంలో ఉంది, వర్గీకరణ అంశం అనేది కేంద్రంలో ఉంది, కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటామని చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం మోసం చేస్తా ఉంటే, బీజేపీ మోసం చేస్తూ ఉంటే, బీజేపీ పార్టీ బీజేపీ ఏదైతే వాళ్ళ ఎన్నికలు మేనిఫెస్టోలో మాదిగలకు ఓటేస్తే, మాకు బీజేపీకి ఓటేస్తే మాదిగలకి 100 రోజులు వర్గీకరణ చేస్తున్నటువంటి ఆ పార్టీలు పెట్టేసి, అదేవిధంగా పెద్ద మాదిరి అవుతుందని చెప్పేసి మోసం చేసేటువంటి చంద్రబాబులు పెట్టేసి వాళ్ళకి ఈరోజు వాళ్ళు ఎన్ని కొట్టినా తిట్టినా ఎన్ని చేసినా సరే మరలా వాళ్ళ సంఖ్యలో దూరి నువ్వు మరోసారి తెలుగుదేశం పార్టీకి జనసేన బీజేపీ కూటమికి మద్దతున్నావంటే నువ్వు కేవలం మాదిగల యొక్క ప్రజల కంటే వ్యక్తిగత ప్రజల కోసమే తప్ప ఇంకోటి కాదని తెలియజేస్తా ఉన్నావు. ఏదైతే ఈరోజు రాజకీయంగా ప్రాధాన్యత లేదని చెప్పి చెప్పినటువంటి నువ్వు 2019 ఎలక్షన్లో మాదిగలకి చంద్రబాబు మోసం చేశాడని చెప్పేసి ఆ రోజు నువ్వేం చేసావు, నోటా కొట్టేమని చెప్పావు. మరి 2019లో మొట్టమొదటిసారిగా విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో మాదిగలకి రాజకీయంగా ఒక ఎంపీ సీట్ ఇచ్చి నందిగం సురేష్ గారిని బాపట్ల పార్లమెంట్ సీట్ ఇస్తే, మరి ఆ రోజు నిజంగా మాదిగ తత్వం ఉంటే, మాదిగల మీద ప్రేమ ఉంటే, మాదిగల ప్రజల కోసం ఉంటే పెడితే నువ్వు బాపట్ల ఎందుకు సపోర్ట్ చేయలేదు ఊరికి నందిగం సురేష్ గారికి? అప్పుడే నోటాకి ఏమంటావు అంటే రాష్ట్రం విడిపోయినటువంటి రాష్ట్రంలో సమీకరణలు మారినాక, రాజకీయ సమీకరణలో ఎస్సీల మధ్య పాపులేషన్ సమీకరణలు మారిపోయినాక నువ్వు ప్రత్యక్షంగా సపోర్ట్ చేస్తే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు నువ్వు డైరెక్ట్ ఇవ్వద్దు, నువ్వు నోటా పేరుతోటి యాంటీ గవర్నమెంట్ ఓటు మొత్తం అటు తీసుకోమని చెప్పంటే దాని ప్రకారం నువ్వు చేసావు. మరలా ఇప్పుడు చంద్రబాబు నాయుడు తన మీద తనకు నమ్మకం లేక తను చేసినటువంటి పాపాల పుట్ట పగిలిపోతూ ప్రజల మొత్తం దూరం అవుతున్న తరుణంలో ఈరోజు ఒక పక్క బీజేపీ పిలుచుకుంటున్నాడు, ఒక పక్క జనసేన పిలుచుకుంటున్నాడు, ఒక పక్క కుల సంఘం ఉన్నటువంటి నీ ఎప్పుడే మొదటి నుంచి చంద్రబాబు నాయుడు సంఖలో ఉన్నటువంటి పెంపుడు కుక్క లాంటి నిన్ను ఈరోజు తెచ్చుకొని సపోర్ట్ చేయమంటే నువ్వు కేవలం నీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, నీ వ్యక్తిగత స్వార్థం కోసం ఈరోజు మాదిగల మొత్తాన్ని తాకట్టు పెడుతున్నటువంటి దాని ఈరోజు యావత్ మాదిగ సమాజం మొత్తం కూడా గ్రహిస్తూ ఉంది. ఎందుకంటే ఎలక్షన్ వచ్చినప్పుడల్లా ఇట్లా మార్చి మార్చి తాకట్టు పెడతాం, అమ్ముకోవటం అనేటువంటి ఒక గంప గుర్తుగా ఎలక్షన్లకి రాజకీయ పార్టీలకి అమ్ముకోవటం అనేటువంటి దాన్ని మాదిగలు మొత్తం కూడా సిగ్గుపడతా ఉన్నారు, బాధపడుతున్నారు నిర్ణయానికి. నువ్వేదైతే 25 ఏదైతే 94 నుంచి 2024 వరకు దాదాపు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మరి ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ఈరోజు మాదిగలు మొత్తం సేరదీసి పెంచుకుంటే ఆ పెంచుకున్నటువంటి ఆ మాదిగలు ఉన్నటువంటి ఆ యొక్క ఉద్యమ నేపథ్యం మొత్తాన్ని నీ యొక్క వ్యక్తిగత ప్రయోజనాల కోసం వాడుకోబట్టే వర్గీకరణ అనే అంశం రాజకీయ పార్టీలకి ఒక ఆట వస్తువుగా తయారైపోయి వర్గీకరణ అనేటువంటిది ఎక్కడైతే అక్కడ గొంగళిగా ఉండటానికి కారణం ప్రధానంగా ఈరోజు manda krishna madiga నిర్ణయాల వల్లే అనేది మాదిగ సమాజం గ్రహించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. అదే క్రమంలో ఈరోజు రాజకీయ పార్టీల్లో కూడా ఈరోజు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఏ రాజకీయ పార్టీ కూడా ఒక్క చంద్రబాబు నాయుడు తప్ప మిగిలినటువంటి ఏ రాజకీయ పార్టీ manda krishna madigaని నమ్మే పరిస్థితి లేదు, విశ్వసించే పరిస్థితి లేదు. మాదిగల్ని ఇతని వల్ల మాదిగ సమాజాన్ని దూరం అవుతున్నటువంటి పరిస్థితి మొత్తం రాజకీయ పార్టీ మొత్తం ఈరోజు జరుగుతూ ఉన్నాయి. కారణం ఏంటంటే manda krishna madiga యొక్క సంకుచిత విధానాల వల్ల, నిర్ణయాల వల్ల, అతను తీసుకున్నటువంటి బాడుగు మాటల వల్ల, అతను తీసుకున్న నిర్ణయాల వల్ల ఈరోజు మొత్తం కూడా కేవలం చంద్రబాబు నాయుడికి తప్ప ఈ రాష్ట్రంలో ఎవరు ప్రయోజనం కాపాడేటువంటి విధానం కృష్ణమాదిగ కూడదు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రయోజనం కావాలి, వెంకయ్యనాయుడు ప్రయోజనం కావాలి, తెలంగాణ పోతే కృష్ణారెడ్డి గారి ప్రయోజనం కావాలి. ఇది కృష్ణమాదిగ ఉన్నటువంటి ఎజెండా. అంతే తప్ప మాదిగల అభివృద్ధి కావాలి, వర్గీకరణ కావాలన్నటువంటి నువ్వు ఈరోజు ఎన్నికలప్పుడు మాత్రం వర్గీకరణ సమాజం చేస్తూ ఉంటావు. ఈరోజు మహాజన సోషలిస్ట్ పార్టీకి అధ్యక్షుడిగా నువ్వు ఉన్నావు, 10 సంవత్సరాలు అయింది పార్టీ పెట్టి. ఈరోజు మహాజన సోషలిస్ట్ పార్టీగా నువ్వు తెలుగుదేశం పార్టీ కూటమిలో బీజేపీతో పాటు జనసేనతో పాటు మహాజన సోషలిస్ట్ పార్టీగా నాకు కూడా 10 సీట్లు ఏమని చెప్పి అడిగితే హర్షించేవాడు. ఎస్, మా ఓడు, మా నాయకుడు, మా కుల తరపున పోరాటం చేసే నాయకుడు ఈరోజు ఒక పార్టీ పెట్టి వాటా తీసుకున్నాడు గర్వపడేవాడు. కానీ నీకు సీట్లు వద్దు, ఏమొద్దు, కేవలం కాసుల కోసం మాత్రమే, డబ్బుల కోసం మాత్రమే నువ్వు రాజకీయ పార్టీలకి వర్గీకరణటువంటి సెంటిమెంట్ని, మాదిగ యొక్క సెంటిమెంట్ నువ్వు అడ్డం పెట్టుకుని ఈరోజు వ్యాపారం చేస్తున్నటువంటి నీ యొక్క కుటిల నీతిని యావత్ సమాజం గ్రహిస్తూ ఉంది, గుర్తిస్తూ ఉంది. కనుక manda krishna madiga తీసుకున్నటువంటి నిర్ణయాన్ని యావత్ మాదిగ సమాజం దాన్ని స్వీకరించే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడికి కృష్ణమాదిగకి ఒప్పందం ఈనాటిది కాదు, 94 నుంచి 24 వరకు దాదాపు 30 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి 3 దశాబ్దాలు సుదీర్ఘమైనటువంటి ప్రస్థాన కృష్ణకి manda krishna madiga యొక్క బంధం ఏంటంటే లక్కకి బంగారం అనుకున్నటువంటి బంధం వాళ్ళది. కనుక వాడు కేవలం manda krishna madigaని పెంచి పోషించి మాదిగల యొక్క ప్రయోజనాల మొత్తాన్ని పక్కన పెట్టి కేవలం కృష్ణమాదిగ యొక్క ప్రయోజనాలు కాపాడుతున్నారు. కనుకని కృష్ణమాదిగ ఎన్నికలప్పుడు కేవలం తెలుగుదేశం పార్టీకి వాళ్ళ కూటమికి మద్దతు ఇవ్వడం అనేది ఒక పరిపాటిగా మారిపోయింది. దీన్ని స్వస్తి పలకాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. కనుక ఖచ్చితంగా 2024 ఎన్నికల్లో ఏదైతే ఈ రాష్ట్రంలో మాదిగలకి ఒక అస్తిత్వం ఇచ్చి, ఒక గుర్తింపు ఇచ్చి, మాదిగలకి ఈరోజు మాదిగ కార్పొరేషన్ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసి ఒక కేర్ ఆఫ్ అడ్రస్ ఇచ్చి, అదే క్రమంలో ఒక సామాన్యుడైనటువంటి నందిగం సురేష్ గారిని పార్లమెంటు పంపి నామినేట్ పోస్టులో దాదాపు 8 మందిని రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్గా అనేక రకాల రాజకీయ గుర్తింపు ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతమంది స్పందిస్తారు కదా. అంటే ఒక ఇదంటే చంద్రబాబు గేమ్ పాలిటిక్స్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ఏంటంటే ఎవరు మాడపోయినా ఒక చిన్న రోడ్డు వైపు చేత ఒక విషయం ఇచ్చి ఇది ప్రజల యొక్క మనోభావంలాగా క్రియేట్ చేస్తూ ఉంటాడు. అందువల్ల ఏంటంటే దీన్ని మ్యాన్పేట్ చేసేటువంటి క్రమంలో కృష్ణమాయి చెబితే మొత్తం వెంటారు అనుకుంటా ఉంటాడు. నేను అడుగుతా ఉన్నా, మన బై ఎలక్షన్లో నాగార్జునసాగర్లో పోటీ చేస్తే, కృష్ణమాదిగ పోటీ చేస్తే మొత్తం 1000 ఓట్లు వచ్చినాయి, 40,000 ఓట్ల మాదిగలో. అంటే రాజకీయ కృష్ణమాదిగని ఉద్యమకారుడుగా చూస్తారు తప్ప మాదిగలు రాజకీయంగా కృష్ణమాదిగ నిర్ణయాన్ని స్వాగతించరు. అందుకని మొన్న చూడండి 2019లో నోటాకేమన్నారు, ఎంఆర్పిఎస్ పుట్టినటువంటి మా ఊర్లో 4 ఓట్లు వచ్చినాయి అతనికి.
దాదాపు 800 ఎస్సీ మాదిగలు ఓట్లు ఉన్న చోట 4 ఓట్లు వచ్చినాయి. మరి ఎంఆర్పిఎస్ పుట్టిన కేంద్రంలో ఉన్నటువంటి ఆ ఊర్లోనే. అందువల్ల manda krishna madiga ఏంటంటే కేవలం మాదిగల గురించి ఉద్యమం ప్రస్తావన మొదలుపెట్టారు కాబట్టి అంతవరకు గౌరవిస్తారు. కానీ manda krishna madiga తీసుకున్న నిర్ణయం, రాజకీయ నిర్ణయాన్ని మాదిగలు స్వాగతించరు. దానికి కృష్ణ మాదిగకి మాటకు అంగీకరించి రేపు రాబోయే చంద్రబాబు నాయుడుకి ఓట్లు వేసే ప్రసక్తి జరగదు. కాకపోతే ఏంటంటే కృష్ణ చేసినటువంటి అవినీతి, కృష్ణ చేసినటువంటి లోపభూయిష్టమైనటువంటి ఈ విధానాలు మాదిగ సమాజం మొత్తాన్ని గంపు గుర్తుగా హోల్సేల్గా ప్రతి ఎలక్షన్లో మోసం చేయడాన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇది
ఆయన ఫాలోయింగ్ లేదు కదా, లేనప్పుడు ఇంకా ఈ ఖండన అవసరమా?
ఏముండదు. మరి వచ్చే పేపర్కి ఇచ్చింది కదా ఈరోజు అన్ని పేపర్లు వచ్చినప్పుడు మేము మాడకపోతే ఎట్లా?
అయినా ఆయన గురించి.
తూర్పుగోదావరి జిల్లాలో మాదిగలకి అవకాశం లేకపోతే ఇటీవల ఎమ్మెల్సీ అవకాశం ఉన్న పరిస్థితి మనం చూసాం. అక్కడ ఒక సామాన్య మాదిగ యువకుడికి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతా ఉంటే గతంలో చంద్రబాబు నాయుడు వర్గీకరణ భూ చూపించి మోసం చేస్తే వర్గీకరణ అంశం కేంద్ర ప్రభుత్వం దృష్ట్యా అది ఇక్కడ పరిష్కారం కాదు కనుక మన కాలు దెబ్బతే కాలుకే ముందేసుకోవాలి, అంతేగా తలకు ముందేసుకోలేం కదా. కేంద్రంలో పరిష్కారం కాదు, కేంద్రంలో పోరాడకుండా, కేంద్రంలో ఉద్యమం చేయకుండా, కేంద్రంలో ఆందోళన చేయకుండా, కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచకుండా ఏ కాడికి జగన్మోహన్ రెడ్డి వర్గీకరణ మీద నోరు విప్పాలంటే ఏం విప్పాలి? నీకు ఏం మాట్లాడాలి?
అంటే ఇప్పుడు ఆయన 35 అంశాలతో కూడిన వినతిపత్రాన్ని కూడా అందించారు, అటు కేంద్రానికి కానీ అటు చంద్రబాబు నాయుడు గారికి.
సమస్య అక్కడిది.
ఇంకా ఎంతకాలం అయితే ఇప్పుడైతే 35 అంశాలు గుర్తొచ్చినాయి, వాటిలో ఉపయోగపడే అంశాలు ఏమైనా ఉన్నాయా?
ఎవరిచ్చారు 35?
manda krishna madiga
ఏం నేను చూడలేదండి. అతనికి ఏముండదు, ఒకే అంశం పైకి కనపడే అంశం 35 అనేది పేరు కనప్పుడు కూడా ఒకే ఒక అంశం అంటే సూట్ కేసుల అంశం.
నిన్న
ఏ ఎలక్షన్లో అతను అమ్ముడుపోలే చెప్పని చెప్పండి. కేవలం ఒక ఈ అంశం కోసం ఈ పార్టీకి సపోర్ట్ చేస్తానని చెప్పను. కేవలం ఒకటి చూపిస్తాడు, వర్గీకరణ భూ చూపిస్తాడు, మా మాదిరికి గుర్తింపిస్తున్నాడు కాబట్టి సపోర్ట్ చేస్తానంటాడు. ఇది 96 జరుగుతున్నటువంటి ఒక వరుస క్రమంలో జరుగుతున్నటువంటి ఈ ప్రాసెస్ అనమాట. ఇది కొత్త కాదు. అతనే చంద్రబాబు చేస్తాడు, ఎలక్షన్ వచ్చినప్పుడు అతనికి ఉపయోగపడే విధంగా ఒక్కోసారి ప్రత్యక్షంగా సపోర్ట్ చేయమంటాడు, ఒక్కోసారి పరోక్షంగా ఒక పార్టీ పెట్టుకుంటాడు, లేదంటే నోటాకేమంటాడు. ఏదైనా సరే మొత్తం కూడా కథ, స్క్రీన్ ప్లే, స్క్రిప్ట్ మొత్తం కృష్ణ అక్కడ చంద్రబాబు దగ్గర వచ్చింది, కేవలం తెర మీద నడుస్తూ ఉంటాడు. అంతేకాదు అతను ఏ అంశాన్ని గతంలో ఎన్నికల్లో సపోర్ట్ ఇచ్చి ఏ అంశం సాధించి చెప్పమని చెప్పండి. 2014 సపోర్ట్ ఇచ్చాడు కదా, 2014 సపోర్ట్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారికి. ఏమి ఇచ్చాడు చెప్పమని చెప్పండి. ఏం హామీ ఇచ్చాడు, ఎక్కడ నెరవేరు చెప్పమని చెప్పండి. లేదు 96లో వర్గీకరణ జరగాలంటే శత్రువులు ఓడిపోవాలి, మిత్రులు గెలవాలని చెప్పి ఆ రోజు 96లోనే పార్లమెంటు బై ఎలక్షన్లో ప్రస్తావన మొదలైంది. చంద్రబాబు మొదటి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానించి ప్రతి ఎలక్షన్లో అదే కదా. ఒకసారి మధ్యలో మాజా ఫ్రంట్ పెడతాడు, ఇప్పుడు మహాజన సోషలిస్ట్ పార్టీ ఉంది, అదే ఉంది, అర్థం కాదు మళ్ళీ.
టోటల్గా వర్గీకరణ అంశాన్ని
కేవలం ఏంటంటే వర్గీకరణటువంటి కేంద్రంలో ఒక పరిష్కారం కానటువంటి అంశాన్ని రాష్ట్రాల మీద రుద్ది, రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాల మీద రుద్ది, ఇది ఒక సెంటిమెంట్ తయారు చేసి కేవలం దీన్ని సెంటిమెంట్ అటు పెట్టుకొని బిజినెస్ చేస్తాడు manda krishna madiga.
టోటల్గా వైసీపీ నుంచి మీరు వర్గీకరణ అంశానికి ముందుకు తీసుకెళ్తారా, లేక మద్దతు ఇస్తారా, లేక వ్యతిరేకిస్తారా?
వర్గీకరణ అంశం కేంద్రంలో ఉందండి. కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా రాష్ట్ర పార్టీ కట్టుబడి ఉండేది, ప్రభుత్వం కట్టుబడి ఉండేది.
కేంద్రం ఆమోదిస్తే మీరు దాన్ని మద్దతు ఇస్తారా?
ఖచ్చితంగా అది వర్గీకరణ అనేటువంటిది కేంద్ర స్థాయిలో ముడిపడిన అంశం. అది కేంద్ర ప్రభుత్వం ఒక డెసిషన్ తీసుకుని ఇప్పుడు వాస్తవానికి వర్గీకరణ సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టులో 7 బెంచి మధ్య వాదనలు జరుగుతూ ఉన్నాయి. ఈ వాదనలు ఎటు పోయిందో ఎటు వచ్చిందో చెప్పలే పరిస్థితి. మేము అడుగుతా ఉన్నాం మోడీ గారిని, చంద్రబాబు నాయుడు గారు, కృష్ణమాదిగ ఒక ప్రశ్న ఏమని అడుగుతా ఉన్నాం. ఒకవేళ సుప్రీంకోర్టు వర్గీకరణ కాదద్దనుకోండి, మరి మోడీ చేపిస్తాడా? మరి చంద్రబాబు చేపిస్తాడా? చంద్రబాబుకి ఆ సమర్థత ఉందా? అంటే కేవలం ఏంటంటే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడికి మాదిగల మొత్తాన్ని ఎన్నికల్లో ఉపయోగించుకోవడం కోసం, తాగడు పెట్టడం కోసం, ఒక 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 ఏదో ఒక బేస్ ఉండటం కోసం వర్గీకరణ తెర మీద తెస్తా ఉంటాడు. మాదిగలకి మాకు న్యాయం చేస్తానని చెప్పి అన్నాడు కాబట్టి అంటాడు. ఇది ప్రతి ఎలక్షన్ జరిగేటువంటి ప్రక్రియ. కేవలం తన స్వార్థం కోసం మాదిగల్ని అమ్ముకుంటూ వ్యాపారం చేసుకుంటూ మాదిగ సమాజం మీద, మాదిగ యొక్క సమాధుల మీద సెలరేరుకుంటాడు manda krishna madiga.